ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, నువ్వు ప్రాణంగా ప్రేమించిన వారిని మనసులో తలుచుకుని ఈ రెండిట్లో ఒక నెంబర్ని తాకు బిడ్డ. ఈ సందేశం పూర్తయ్యేలోపు నీ బంధం నీ దగ్గరికి తిరిగి వస్తుంది అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ఎవరి గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తున్నావో ఆ వ్యక్తిని మనసులో తలుచుకుని ఒక నెంబర్ని తాకు తల్లి. అసలు నీ జీవితంలో ఏం జరగబోతుందో, ఏం జరుగుతుందో ఖచ్చితంగా నువ్వు తెలుసుకోవాలనైతే మన బాబాగారు అంటున్నారు. మీరైతే ఈ మూడు నెంబర్లో బాబాగారిని స్మరిస్తూ ఒక నెంబర్ని అనుకోండి. ముందుగా మొదటిగా అయితే మొదటి నెంబర్ తాకిన వారి గురించి మన బాబాగారు ఇలా చెప్తున్నారు. బిడ్డ, నువ్వు ఏ వ్యక్తి గురించి అయితే తలుచుకుంటూ ఒక నెంబర్ని తాకావో ఆ వ్యక్తికి నీపైన వందకి యాభై శాతం మాత్రమే మంచిగా ఉందమ్మా. మిగతా యాభై శాతం అనేది తన బంధువుల వల్ల కానీ తన స్నేహితుల వల్ల కానీ నీ గురించి చాలా తప్పుగా మాట్లాడుతున్నారు బిడ్డ. వందకి యాభై శాతం మాత్రమే అతనికి నీపైన ఇష్టం ఉంటుంది. మిగతా యాభై శాతం నీ మీద ఇష్టం ఉన్నట్లు నటిస్తున్నారు. ఆ వ్యక్తికి లోపం, లోకంలో ఉన్న వారందరూ ఏమనుకుంటున్నారో, నా స్నేహితులు ఏమనుకుంటున్నారో, నా పరువు ఎక్కడ పోతుందని, ఎక్కడ చులకనైపోతానని ఎక్కువగా నీ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. నువ్వు ఏ తప్పు చేయకపోయినా సరే వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు విని తన ప్రవర్తన అనేది మారిపోతూ ఉంటుందమ్మా. అయినా సరే నువ్వు ఏ మాత్రం కూడా బాధపడవద్దు, దిగులు పడవద్దు. నీపైన ఉన్నది ప్రేమ. అంటే అలా ప్రేమ ఉండటం వల్ల ఖచ్చితంగా మీ ఇద్దరిని దగ్గర చేస్తుంది, మీ ఇద్దరిని కలుపుతుంది. ఆనే అంటే ఆ వ్యక్తి అంటే ఎంత ఇష్టమో, ఎంత ప్రేమాభిమానులున్నాయో, అతని కోసం ప్రాణాలిచ్చేంత ప్రేమను చూపిస్తున్నావు అని అతను త్వరలోనే తప్పకుండా తెలుసుకుంటాడు బిడ్డ.
అంతేకాదు తల్లి, మీ మధ్య వచ్చిన అపోహలన్నీ తొలగిపోయి ఒకరిని ఒకరు అర్థం చేసుకుని ఎంతో సంతోషంగా ఉంటారు. అంతేకాకుండా మీకు ఆశ్చర్యం కలిగేలా ధనలాభం కూడా రాబోతుంది. అతి త్వరలోనే మీ ఇద్దరూ కలిసి నా షిరిడీకి ద్వారకామాయిలో అడుగు పెడుతున్నారు. తిరిగి వచ్చిన బంధంతో కలిసి ఆనందంగా సంతోషంగా ఉండమ్మా. ఎటువంటి అపార్థాలు మళ్ళీ మీ మధ్య రాకుండా మూడో వ్యక్తికి చోటు ఇవ్వకుండా జాగ్రత్తగా ఉంటూ నీ జీవితాన్ని ఆనందంగా సంతోషంగా గడుపు. నా ఆశీస్సులు ఎప్పుడు కూడా ఉంటాయి బిడ్డ అని మన బాబాగారైతే ఒకటో నెంబరు తాకిన వారందరికీ కూడా ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు రెండో నెంబర్ని ఎవరైతే తాకారో, నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, బిడ్డ నువ్వు ఏ వ్యక్తి గురించి అయితే ఆలోచిస్తూ నీ మనసులో తలుచుకుని రెండో నెంబర్ తాకావో ఆ వ్యక్తి చాలా మంచివాడు. ఆ వ్యక్తికి నీపైన చాలా నమ్మకం, ప్రేమ, విశ్వాసం ఉన్నాయి. మరి ఎందుకు బాబా మేము ఎప్పుడు కూడా గొడవలు పడుతూ ఒకరైన అంటే ఒకరిపై ఒకరు నిందించుకుంటూ ఉంటున్నామని నువ్వు నా దగ్గర చెప్పుకుని బాధపడుతున్నావు కదమ్మా. దానికి కారణం ఏమిటో తెలుసా? నీపైన ఉండే నరదృష్టి మాత్రమే మిమ్మల్ని విడిపోయేలా చేస్తుంది. మీపైన చెడు ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. మీ చుట్టుపక్కల ఉన్న మీ బంధువులు కానీ మీ స్నేహితులు కానీ వాళ్ళు చూసి ఓర్వలేకపోతున్నారమ్మా. మీ జంట ఎంతో చక్కగా ఉన్నారని ఒకరికి ఒకరు అనుకోవడం వల్ల మీపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా పడుతుంది. అందుకే ఒకరిని ఒకరు నిందించుకుంటూ అస్తమానం గొడవలు పడుతూ మనశ్శాంతిగా ఉండలేకపోతున్నారు. మీ చుట్టుపక్కల వాళ్ళకి మీరు ఇలా ఉండడం వాళ్ళకి అస్సలు నచ్చడం లేదమ్మా. మీరు ఎప్పుడెప్పుడు విడిపోతారని ఎదురు చూస్తూ ఉంటున్నారు. బిడ్డ, నువ్వు ఇష్టపడిన వ్యక్తి, బంధువులు, స్నేహితులు ఇదంతా చేస్తున్నది. నేను తప్పకుండా నీ మంచితనం విలువ వారికి తెలిసేలా చేస్తానమ్మా. నీ గొప్పతనం వారు తప్పకుండా తెలుసుకుంటారు. తన తప్పులను తను తెలుసుకుని మీ దగ్గరికి రాబోయే కాలం చాలా దగ్గరలోనే ఉంది తల్లి. ఆ క్షణం నువ్వు నాతో అంటావు, బాబా మీరు చెప్పిన మాట అక్షరాల నిజం. ఇప్పటి నుంచి మీ జీ అంటే నా జీవితంలో మంచి రోజులు వస్తున్నాయి. నాకు ఇష్టమైన వారు నా దగ్గరికి వచ్చేలా చేస్తున్నారు. మీకు కృతజ్ఞతలు బాబా అని చెప్పుకుంటావు. నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండు బిడ్డ, సంతోషంగా ఉండు అని మన బాబాగారైతే రెండో నెంబరు తాకిన వారందరికీ కూడా ఇలా చెప్పారండి. ఇక మూడో నెంబరు తాకిన వారు ఎవరైతే ఉన్నారో, బిడ్డ నీ భర్త నిన్ను అర్థం చేసుకోవడం లేదని ఎంతగానో బాధపడుతున్నావు కదమ్మా. తమ తల్లిదండ్రులు చెప్పే మాట విని నిన్ను కొంచెం కూడా బాగా చూసుకోవడం లేదని నిన్ను చాలా నిర్లక్ష్యం చేస్తున్నాడు కదమ్మా. నువ్వు దానికి ఎంతగానో బాధపడుతున్నావు. నిన్నే నమ్ముకుని వచ్చాను, నన్ను ఎందుకు ఇంతలా బాధ పెడుతున్నావని నువ్వు మనసులో ఎంతగానో కృంగిపోతున్నావు. నీ తల్లిదండ్రుల్ని వదులుకొని భర్త కోసం అన్నీ వదులుకుని వచ్చావమ్మా. కానీ అవేమీ అర్థం చేసుకోకుండా నీ భర్త నిన్ను ఎంతగానో బాధ పెడుతున్నారు తల్లి. నేనన్నీ చూస్తూనే ఉన్నాను. నీ భర్త మంచివాడే తల్లి. వాళ్ళ తల్లిదండ్రులు చెప్పే మాటలు విని నిన్ను నిర్లక్ష్యం చేస్తున్నాడమ్మా. నీ ప్రేమని నిన్ను అర్థం చేసుకోలేకపోతున్నాడు. నీపైన ఎంత ప్రేమ చూపిస్తున్నా సరే అతనికి చాలా చిన్న చూపు అనిపిస్తుందమ్మా. నిన్ను ఎంతగానో బాధ పెడుతున్నాడు. అతను ఏమనుకుంటున్నాడంటే, నా తల్లిదండ్రులు నన్ను ఎంతగానో కష్టపడి పెంచారు కాబట్టి వాళ్ళ మాట వినాలి, వాళ్ళ మాట జవ్వకూడదు అంటే జవ దాటకూడదని ఆలోచిస్తున్నాడే తప్ప నన్నే నమ్ముకుని వచ్చింది. నా భార్యను నేను బాగా చూసుకోవాలని ఆలోచించడం లేదమ్మా. అతను మంచి మనసు అయినా సరే అతని ఇంకేమిటి అంటే తన తల్లిదండ్రుల మీద ప్రేమ ఎక్కువగా ఉండడం వల్ల నిన్ను నిర్లక్ష్యం చేస్తున్నాడు తల్లి. నీ ప్రేమను కొంచెం కూడా అర్థం చేసుకోవడం లేదు. అతను నీ ప్రేమను అర్థం చేసుకోవడం లేదని నువ్వు ఎంతగానో కుమిలిపోతున్నావు. ప్రతిరోజు నా వద్దకు వచ్చి నా పాదాల దగ్గర కూర్చుని కన్నీరు పెట్టుకుని నాతో చెప్పుకుంటున్నావు కదమ్మా. బాబా, ఎలా అయినా సరే నా భర్తలో మార్పు వచ్చేలా చెయ్యు. నన్ను నా ప్రేమను అర్థం చేసుకుని ఎలా అయినా సరే చెయ్యు బాబా. నేను ఎంతగా ఇసుగుపోయానో, ఎంతగా నలిగిపోయానో నీకు తెలుసు. నాకు నా భర్త ప్రేమ కావాలి, నాకు నా భర్త కావాలి, నా బిడ్డ నన్ను బాగా చూసుకోవాలి, నాతో ప్రేమగా ఉండాలని నువ్వు తాపత్రయం పడ్డం నాకు తెలుసమ్మా. ఎంతోమంది నా బిడ్డల జీవితాన్ని నేను చక్కబెట్టాను. అటువంటి నీ జీవితాన్ని నేను చక్కబెట్టలేనా? నీ భర్తలో ఖచ్చితంగా మంచి మార్పు వస్తుంది. నువ్వే చూస్తావు కదా తల్లి, ఒక వారం రోజుల్లో నీ భర్తలో మంచి మార్పు వస్తుంది. అందుకు నువ్వు చెయ్యవలసిందంటే ఏమిటంటే, నువ్వు అర్ధనారీశ్వర స్తోత్రం చదువుతూ ఉండడం వల్ల, ప్రతిరోజు కూడా అర్ధనారీశ్వర స్తోత్రం పారాయణం చేయడం వల్ల నీకున్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి మీ భార్య భర్తలు ఇద్దరు కూడా కలిసి ఎంతో సంతోషంగా ఉంటారు బిడ్డ. మరి నేను చెప్పిన ఈ పని చేయి తల్లి, నేను తప్పకుండా నీకంతా మంచి చేస్తాను. అతను నిన్ను అర్థం చేసుకొని నీతో ప్రేమగా ఉండి నీ బిడ్డను మంచిగా చూసుకుంటాడమ్మా. భయము దిగులు వదిలేసి సంతోషంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి ఒకటి రెండు మూడు నెంబర్లు తాకిన వారందరికీ కూడా చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.